వంటింట్లో గ్యాస్ లీక్ అవ్వుడు ఎంత కామనో తెలంగాణలో పరీక్ష పేపర్లు లీక్ అవ్వుడు గంతే కామన్ అన్నట్టున్నది కదా. ఈ పేపర్ ఆ పేపర్ అని తేడా ఏం లేకుండా లీకుల మీద లీకులు అయితేనే ఉన్నాయి.
హైదరాబాద్లో పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ అశోక్ నగర్లోని ఓ హాస్టల్లో ఉంటున్న ప్రవళిక శుక్రవారం రాత్రి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది.
ఉద్యోగం రాకుండా మళ్ళీ ఇట్లనే ఉండిపోతా. 10 ఏళ్ల తర్వాత వచ్చిన అవకాశం ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతుందన్న. ఈ మోసాల మధ్యలో ఉద్యోగం రాదన్నా. 2 సంవత్సరాలు కష్టపడి చదువుకుంటున్నా, కుక్కలు చెప్పిన ఇస్త్రీ అయిపోయింది రాష్ట్రం.
లాస్ట్ టైం మొత్తం వెయిట్ చేయడం వెయిట్ చేయడమే ఉంటుండే, కానీ ఇంత ఫాస్ట్గా అసలు ఇవన్నీ జరుగుతాయి అని ఎక్స్పెక్ట్ చేయలేదు. But we are very very happy about it. Thank you so much sir, మీ మాట నిలబెట్టుకున్నందుకు సీఎం సార్.
చాలా సంతోషంగా ఉంది. ఇంత తక్కువ పీరియడ్లో నోటిఫికేషన్ ఫిల్ చేస్తారని అసలు ఊహించలేము. సో దసరాకి ఒక మంచి కానుక ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు.
ఇంత తక్కువ టైంలో మా చేతిలో ఉద్యోగం వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much CM sir.
ఇదైతే నిజంగా చరిత్రలో నిలిచిపోయే సంఘటన సార్. ఇంతవరకు అయితే ఇంత తొందరగా డిఎస్సి ఫిలప్ చేసిన ప్రభుత్వం అయితే లేదు.
వెంటనే 2 మంత్స్లో ఇవ్వడం అనేది రియల్లీ సీఎం సార్ని అప్రిషియేట్ చేయాల్సిందే ఈ విషయంలో.
చాలా హ్యాపీగా ఉంది. రిక్రూట్మెంట్ అన్నది ఇంత తొందరగా కంప్లీట్ చేసిన సీఎం సార్ గారికి my heartful thanks అన్నది నేను తెలియజేసుకుంటున్నా. Thank you so much.
Revanth Reddy గారి ప్రభుత్వంలో చాలా ఫాస్ట్గా రిక్రూట్మెంట్ చేశారు. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. So thank you so much Revanth Reddy గారు.
నిరుద్యోగులు ఏదైనా సాధిస్తారు అనడానికి ఒక నిదర్శనం. అవకాశాలు ఇస్తే ఏదైనా సాధిస్తారు. అవకాశాలు లేక గత 10 సంవత్సరాలుగా నిరుద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులము ఉద్యోగాలతో చాలా సంతోషంగా ఉన్నారు.
నా కోర్స్ అయిపోయి 6 ఇయర్స్ అవుతుందండి, ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. ఈసారి రేవంత్ సార్ వచ్చినాకనే నోటిఫికేషన్ వచ్చింది. చాలా తొందరలో మాకు నియామక పత్రాలు కూడా వచ్చింది.